విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద రోడ్డుపై బైఠాయించిన ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విశాఖ స్టీల్ ప్లాంట్లో తొలగించిన నాలుగు వేల మంది కాంట్రాక్టు కార్మికులను తక్షణమే విధుల్లోకి తీసుకుని ప్రైవేటీకరణ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని షర్మిల డిమాండ్ చేశారు హామీ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని మీకు నలభై ఎనిమిది గంటలు టైమిస్తున్నాం మళ్ళీ ఉద్యోగాలు తీసుకుంటున్నాను అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు వాళ్ళకు రైటింగ్ వాళ్ళ చేతుల్లో పేపర్ కుక్క పెట్టాలి చంద్రబాబు గారు పెట్టని నేపథ్యంలో నాలుగో తేదీ ఒంటి గంట నుంచి నేను ఇదివరకు కూడా మీకు మాటిచ్చాను నేను రెండు సార్ داربا اندرا اندرا داربا داربا اندرا اندرا داربا اندرا اندرا داربا داربا اندرا اندرا داربا